హలో అండి అందరికీ, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి మీషో నుంచి మరో మంచి జ్యువెలరీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చాయి, రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చాయండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. జెన్యున్ రివ్యూ అయితే ఇస్తానండి. లాస్ట్ టైం పెట్టిన వీడియో చాలామంది పర్చేస్ చేశారండి, చాలామంది మిస్ అయ్యారు కూడా, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. కాబట్టి ఈసారి అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకుండా ముందే పర్చేస్ అనేవి చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ అనేవి ఇస్తాను. ఈ రెండు జ్యువెలరీ సెట్స్ కూడా చాలా బాగా, అంటే నేను ఎలా ఎక్స్పెక్ట్ చేశానో దానికంటే ఎక్కువే వచ్చినాయండి నేను పెట్టిన ప్రైజెస్లో అయితే. ముందు ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ది వచ్చేసి చోకర్ సెట్ అండి నేను తీసుకుంది. చాలా బాగా వచ్చిందండి చోకర్ సెట్ కూడా. లాస్ట్ టైం పెట్టిన వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంది, చూడండి. జెన్యున్ రివ్యూ ఇచ్చాను. చాలామంది మంచిగా పర్చేస్ అనేది చేసుకున్నారండి. చోకర్ సెట్ వచ్చేసి అక్కడ గ్రీన్ కలర్ కుందనిచ్చి పక్కనంతా స్టోన్స్ ఇచ్చారండి. పక్కనంతా స్టోన్స్ ఇచ్చి అటొక పికాక్ డిజైన్ అండ్ ఇటొక పికాక్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. అండ్ మధ్యలో peacock flowers, sorry, pink colour flowers అయితే ఇచ్చారండి. అండ్ కింద వచ్చేసి పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ అవుతూ ఉన్నాయి. అసలు చోకర్ వచ్చేసి చాలా ప్రీమియం క్వాలిటీతో ఉందండి. అసలు ఎంత బాగుందో, అడల్ట్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది, అలాగే కిడ్స్కి కూడా బాగా సెట్ అవుతుంది. ఎక్కడా అనేది నీట్ ఫినిషింగ్గా లేకుండా లేదు. చాలా మంచి నీట్ ఫినిషింగ్తో ప్రీమియం క్వాలిటీతో ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారు. అలాగే ఈ చోకర్కి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే నేనైతే అసలు నాకైతే భలేగా నచ్చినాయండి ఇయర్ రింగ్స్ మాత్రం. మనం విడిగా ఇలా ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటేనే 400 500 తీసుకుంటారనమాట ఈ బుట్టలకి. అంత బాగా వచ్చినాయండి డిజైను. సేమ్ ఎలా చోకర్ సెట్ ఉందో అలాగే గ్రీన్ కలర్ కుంద నుంచి దాని చుట్టూ వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. అండ్ దానికి చుట్టూతా వైట్ కలర్ స్టోన్స్ అలాగే పింక్ కలర్ స్టోన్స్తో అయితే హైలైట్ చేసి పర్ల్స్ అనేవి ఇచ్చారు. అండ్ దానికి వచ్చేసి ఏంటంటే ముందు అయితే డిజైన్ ఇచ్చారండి, కానీ వెనకైతే చెక్స్ లాగా ఇచ్చారు, డిజైన్ అనేది ప్రొవైడ్ చేయలేదన్నమాట. బుట్టలు మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. 496 రూపీస్ అండి దీని ప్రైస్ వచ్చేసి. ఓన్లీ 496 రూపీసే. అది క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే. మీరు ఇంకా ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే ఇంకా ప్రైజెస్ అనేవి తగ్గుతాయన్నమాట. ఇంకా అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ చోకర్ సెట్ మిస్ చేసుకుంటే మాత్రం మీరు మంచి premium quality jewellery తక్కువ బడ్జెట్లో అనేది మిస్ అవుతారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ సెట్ అయితే ఆర్డర్ పెట్టానండి. అంటే ఇందాక చూపించింది అయితే చోకర్ సెట్ అనమాట. ఇప్పుడైతే ఇది నెక్లెస్ లాగా ఉంటుంది, మరీ గొంతు దాకా ఉండదు, మరీ కింద కాంట ఉండదు, నెక్లెస్ లాగా ఉంటుందన్నమాట.
అండ్ ఈ నెక్లెస్ సెట్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చిందండి. ఎలిగెంట్గా ఉంది లుక్ అని పెట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఇది కూడా పికాక్ డిజైన్స్తో ఇచ్చారండి. అసలు కింద లాకెట్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. అసలు ఆ లాకెట్ మాత్రం అంత బాగుంది. అండ్ అటువైపు ఇటువైపు వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్తో హైలైట్ చేశారండి. కింద వచ్చేసి పింక్ కలర్ స్టోన్స్తో డ్రాప్స్ అనేవి ఇచ్చారనమాట. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి సేమ్ లాకెట్ ఎలా ఉందో సేమ్ ఇయర్ రింగ్స్ కూడా అలానే ఇచ్చారు. వైట్ కలర్ స్టోన్స్తో పైన ఫ్లవర్ ఇచ్చి కింద లాకెట్ ఎలా అవుతుందో పింక్ కలర్ కుందన్తో లాకెట్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా సింపుల్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్. అసలు ఈ నెక్ సెట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇంత మంచి మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్న జ్యువెలరీ కూడా మీషోలో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చెక్ చేయండి. ఎక్కడా కూడా ఇంత మంచి ప్రీమియం క్వాలిటీతో ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వరండి. మామూలుగా మనం బుట్టలు విడిగా తీసుకోవాలంటేనే 400, 500 ఉంటుంది మినిమం అయితే. కానీ చాలా తక్కువ ప్రైజెస్లో మీషోలో మంచి ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తున్నాయండి. నేను జెన్యున్ రివ్యూ అయితే ఇచ్చానండి. మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నవి చెక్ చేయండి. ఆ నెక్లెస్ సెట్ వచ్చేసి ఓన్లీ 556 రూపీస్ అండి. ఓన్లీ 556 రూపీస్. నేను అండర్ బడ్జెట్లోనే చూపిస్తానండి. అలాగే మీకు ఈ టూ నెక్ సెట్స్లో ఏం నచ్చినాయో కమెంట్ చేయండి. ఇంకే రివ్యూస్ కావాలన్నా కమెంట్.